Hi viewers, welcome to my channel. మామిడికాయ పచ్చడి పెట్టేశాను, పోస్ట్ కూడా చేసేసానండి ఆవకాయ పచ్చడి. అయితే మా ఇంటి ఎదురుగా వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందన్నమాట, మామిడికాయలు. ఆవిడ మామిడికాయలు ఇచ్చింది. చెట్టు మీద నుంచి డైరెక్ట్ కట్ చేసినాయి కదండి, ఇట్లా గట్టిగా ఉన్నాయి అసలు. కత్తి పెడతాను కట్ చేసి నువ్వుల ఆవకాయ పెడదామని అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఒక 5 కాయలన్నా కొని పెడదాం అనుకున్నాను, అనుకోకుండా ఆవిడిచ్చింది. చాలా గట్టిగా ఉన్నాయి కాయలు, ఇలా ఎల్లోయిష్ వచ్చినాయి చెట్టు మీద. చూడాలి మరి కట్ చేసి ఎలా ఉంటాయో. మీకు ఎవరికైనా తెలుసా అండి నువ్వుల ఆవకాయ? నేను చాలా రోజులు అయిందండి పెట్టకుండా, చాలా సంవత్సరాలు అయింది. బాగుంటుంది ఆ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. నువ్వులు వేసి పెడతామన్నమాట, తెలంగాణలో స్పెషల్ అండి అది. ఇంకా చూద్దాం, కట్ చేసి ట్రై చేస్తా, కత్తి పెడతాను వస్తుందో లేదో. కట్ అయితే చేస్తున్నాను, టెంక కట్ అవుద్దో లేదో చూడాలి. చాలా పాతది కత్తిపీట మాది, ఎప్పటిదో. అమ్మో టెంక చాలా గట్టిగా ఉంది లోపల. అబ్బో ముక్కల పచ్చడికైతే ఈజీగా కట్ చేసి పెట్టాను. దీనికి ఇలా ఘాటైతే పడింది కానీ టెంక కట్ అవ్వట్లే, లోపల చాలా గట్టిగా ఉంది. అమ్మ పక్కన అయిందండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెడుతున్నాను. ఒక 3 కాయలు పెడతాను, 3 కాయలు ఇంకా వేరే ఏదైనా ఆలోచిస్తాను, వేరే పచ్చడి. టెంక కట్ అవ్వట్లే, టెంక కట్ అవ్వకపోతే కష్టం. ఈ 4-5 కాయలు బయట కట్ చేయించుకురాలేను కదా. అసలు కాయ పుల్లగా ఉందో లేదో చూద్దాం అసలు. అబ్బో పులుపు అయితే చాలా ఉంది అసలు, అమ్మో చాలా పులుపు ఉంది. పులుపు అయితే పిట్ట కొంచెం కూతగానంలా ఉందండి, అంత పులుపు ఉంది. చూస్తే కాయలు చిన్నగా ఉన్నాయి, కలర్ ఎల్లోయిష్ వచ్చింది. అట్ట ఇట్ట టెంకకు దిగిందండి కాస్త. ట్రై చేస్తాను ఇంకా. అలా ఇలా తంటాలు పడి కట్ చేశానండి, టెంక వచ్చేటట్టు. పట్టు వదలని విక్రమార్కుడిలాగా కట్ చేసేసాను. ఇంకేమి ముక్కలు కట్ చేస్తా. నేను ఒక గ్లాస్ తీసుకొని కొలుచుకుంటున్నానండి, 3 గ్లాసులు అయినాయి ముక్కలు. ఇంకా దాంట్లోనే మనం కొంచెం పసుపు, కొంచెం నువ్వుపప్పు నూనె వేసి కలుపుకోవాలండి. వీడియో స్కిప్ అయిందనమాట. ఒక ముప్పావు గ్లాస్ వరకు నువ్వులు పోస్తున్నానండి. మంచి డ్రై రోస్ట్ చేసుకోవాలి. 4 గ్లాసులు ముక్కలు అయినాయి అనుకోండి, ఒక గ్లాస్ వేసుకోవాలి. నాకు 3 గ్లాసులు అయినాయని అందుకని ముప్పావు గ్లాస్ వరకు వేసాను. ఇవి మాడకుండా మంచిగా వేపుకోవాలండి. ఈ నువ్వుల పచ్చడి మన హెల్త్కి కూడా ఎంతో మంచిది. మంచి ఐరన్ లభిస్తుంది కదండి, బ్లడ్ కూడా వస్తుంది, మంచిగా బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది నువ్వుల లడ్డూలు అవి తింటే. ఇట్లా పచ్చడి కూడా చేసుకోవచ్చు మనము. నేను చాలా సంవత్సరాలు అయింది పెట్టి పచ్చడి పెట్టలేదు అసలు ఈ మధ్యకాలంలో. ఇక మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారినాక పొడి చేసుకోవాలి. నువ్వులు ఇలా పల్స్ మోడ్లో మిక్సీలో వేసుకోవాలండి. ఇంకా నలగాలి, ఇది పల్స్ మోడ్లో చేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోద్ది. ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పల్లి పొడి ఈ ముక్కల్లో వేసేసుకోవాలి.
పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. కారం ఏం కదా అసలు, కారం తినని పిల్లలకైతే ఇది చాలా బాగుంటుంది. ఒక పావు గ్లాస్ వరకు ఆవపిండి ఇంకెక్కువ వేసుకుంటే నువ్వుల టేస్ట్ని డామినేట్ చేస్తుందండి. అందుకని ఆవపిండి తక్కువ వేసుకోవాలి. సాల్ట్ కూడా పావు కప్పు వేస్తున్నానండి, తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు చూసి. ఒక స్పూను మెంతిపిండి, పసుపు ఆల్రెడీ పసుపు ఆయిల్ వేసి కలిపాను కదా, ఇంకా ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చండి, ఎందుకంటే ఇందులో కారం వేయట్లేదు కదా, అందుకని ఉప్పు తక్కువనే వేస్తున్నాను. మూడో రోజు టేస్ట్ చూసినప్పుడు ఉప్పు యాడ్ చేస్తాను. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, రుచిగా మొత్తం అన్నం మొత్తం కూడా తినేయచ్చు ఈ పచ్చడితోని. పిల్లలైతే ఇంకా అసలు ఆవకాయ కారం అనే పిల్లలకైతే ఇది బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఇష్టమైతే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. నేను వేయట్లేదు వెల్లుల్లిపాయలు. ఇంకా ఆయిల్ పోసేద్దాం. ఈ పచ్చడికైతే నువ్వు పప్పు నూనె అయితే బాగుంటుందండి. ఇది కూడా ముప్పావు గ్లాస్ వేస్తున్నాను. ఇంకా వేరే ఆయిల్ కన్నా నువ్వు పప్పు నూనె అయితేనే బాగుంటుంది. ఇంకా మీకు దొరకదు అట్లా అనుకున్నప్పుడు పల్లి నూనె వేయండి, కానీ లేకపోతే నువ్వు పప్పు నూనె వేస్తే మరింత రుచి వస్తుందండి పచ్చడికి. ఇంతేనండి, చాలా సింపుల్ ఇది. కారం ఏం కదా, అందుకని ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలండి. కారం అంటే మనకి ఈక్వల్ అవుద్ది. కానీ ఇంకా మూడో రోజు తీసి ముక్క కలిపేసుకొని చూసుకొని ఇంకా తినేయడమండి. చాలా బాగుంటుంది పచ్చడి. మీరు ఎప్పుడైనా చేయకపోతే ఇలా చేసుకోండి, సింపుల్గా ఉంటుందండి, చాలా ఈజీ అండ్ సింపుల్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మనం ఇది గిన్నెలో ఏదైనా బాటిల్లో దాంట్లో స్టోర్ చేసేసుకోవచ్చు. మళ్ళీ మూడో రోజు కలుపుకోవాలి, కలుపుకొని ఉప్పు టేస్ట్ చూసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఆవకాయ పచ్చడి రెడీ. నువ్వు పచ్చడి 3 రోజులు అయిపోయిందండి. 3 రోజులు అయిన తర్వాత తీసి కలిపాను. కలిపి ఉప్పు టేస్ట్ చూసాను అనమాట. ఉప్పు అయితే నేను వేసింది కరెక్ట్గా సరిపోయిందండి. నేను 3 కాయలు కదా పెట్టాను, సగం బాటిల్కే వచ్చింది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. నువ్వుల నుంచి కూడా ఆయిల్ వస్తుంది కదా, ఆ ఆయిల్ ఇది మామిడికాయ ముక్కల నుంచి పులుపు ఈ నువ్వుల పిండికి తగిలేసరికి ఇంక చాలా మంచిగా ఉందండి, రుచిగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తక్కువైనా పెట్టుకొని చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.